ముందుగా హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తున్నా. ఈరోజు ఈ మీడియా సమావేశానికి ప్రధాన కారణం, రేపటి నుంచి ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ సమావేశాలు రేపు ప్రారంభం అవ్వబోతుంది కాబట్టి అక్కడ నేను ఏదైతే సమస్యల్ని ప్రస్తావిస్తున్నానో ఆ సమస్యలన్నీ కూడా ముందు ఇక్కడ మీకు తెలియజేద్దామనే ఉద్దేశంతో ఈరోజు ఈ సమావేశం నిర్వహించడం జరిగింది. ప్రధానంగా ఇక్కడ మన ఆదివాసీలకు జీవో నెంబర్ 3 అనేది చాలా ప్రధానమైనటువంటి అంశం. ఈ జీవో నెంబర్ 3 అనేది గతంలో సుప్రీంకోర్టు రద్దు చేయడం జరిగింది. మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం రివ్యూ పిటిషన్ కూడా వేయడం జరిగింది. అయితే గతంలో ఆంధ్రప్రదేశ్లో మేము అధికారంలో ఉన్నప్పటికీ కేంద్రంలో మాకు ఎటువంటి సహకారం లేకపోవడంతో ఆ జీవో నెంబర్ 3 అనేది మేము పునరుద్ధరించలేకపోయాం. అయితే గతంలో ఎన్నికల సందర్భంగా ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అరకువేలి వేదికగా వచ్చి ఆ రోజు సభలో వేలాది మంది గిరిజనుల సాక్షిగా జీవో నెంబర్ 3 పునరుద్ధరిస్తామని, అలాగే ఎవరైతే గిరిజన నిరుద్యోగులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ప్రత్యేక డిఎస్సి ద్వారా అవకాశం కల్పిస్తాం అని చెప్పేసి అని కూడా చెప్పడం జరిగింది. కానీ ఈరోజు మనం అంతా కూడా చూస్తున్నాం, వీటన్నిటి కూడా ఈ డిఎస్సి ఏదైతే ఉందో దానికి తూట్లు పొడిచిన పరిస్థితి ఈరోజు మనం అంతా కూడా చూస్తున్నాం. దీని గురించి ఖచ్చితంగా ప్రస్తావిస్తానని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అలాగే ఇప్పుడు 1 of 70 act ప్రధానంగా ఇక్కడ సమస్య ఒకటి ఎదురవుతుంది. ఎవరైతే ఇక్కడ గిరిజనులు ఉన్నారో వాళ్ళు నివాస గృహాలు కట్టుకుంటుంటే కూల్చివేస్తున్నటువంటి అధికారులు ఎవరు గిరిజనేతరులు ఏదైతే బహుళంతస్తుల భవనాలు కట్టినా సరే అధికారులు చోద్యం చూస్తున్నారు తప్ప వాటి గురించి ఎటువంటి స్పందన కరువైంది. అలాగే ఈరోజు మనం చూస్తున్నాం, ఎపిడెమిక్ సీజన్లో అనేక రకాలమైనటువంటి రోగాలు, డయేరియా, డెంగ్యూ లాంటి విషజ్వరాలు ఈరోజు ఇంత ఏ రకంగా ప్రబలుతుందో మనం అంతా కూడా చూస్తున్నాం. కానీ ఈరోజు ఈ నెల రోజుల కాలంలో ప్రభుత్వం ఎటువంటిమైనటువంటి చర్యలు కూడా తీసుకోలేకపోవడం చాలా దురదృష్టకరం. కాబట్టి ఏదైతే ఇప్పుడు ఆరోగ్య సమస్యలు ఎదురవుతుందో దీని గురించి ఖచ్చితంగా ప్రస్తావిస్తానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అలాగే నేను ఎమ్మెల్యేగా బాధ్యతలు స్వీకరించిన తర్వాత స్థానికంగా ఉన్నటువంటి శ్రీ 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 మోదకొండమ్మ అమ్మవారి ఆలయంలో చైర్మన్గా బాధ్యతలు స్వీకరించిన సంగతి మీ అందరికీ కూడా తెలిసిన విషయం. అయితే ఎవరైతే స్థానికంగా ఆలయ కమిటీ చైర్మన్గా ఉంటారో వాళ్ళే ఖచ్చితంగా తనకు సంబంధించినటువంటి వ్యక్తి ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఆలయ కమిటీ ప్రధాన కార్యదర్శిగా కూడా వేసుకోవడం జరుగుతుంది.
ఈరోజు ఆ కమిటీ కూడా ఏదైతే మండలం స్థానికంగా ఉన్నటువంటి గ్రామ దేవత కాబట్టి ప్రధానంగా గ్రామంలో ఉన్నటువంటి పెద్దలైతే ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ సంప్రదించి ఆ కమిటీని కూడా వేసుకోవడం జరుగుతుంది. కానీ ఈ మధ్యకాలంలో గతంలో ఎమ్మెల్యేగా మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేగా గెలిచి మాకు పార్టీ ఫిరాయించి టీడీపీలోకి వెళ్ళిపోయినటువంటి గిడ్డి ఈశ్వరి గారు మతి భ్రమించి మాట్లాడుతున్నారు. ఈరోజు గతంలో 2014లో ఆవిడ ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత అప్పుడు టీడీపీ పార్టీ అధికారంలో ఉంది. అప్పుడు ప్రతిపక్షంలో ఈవిడ ఉన్నప్పటికీ ఈవిడ వేసినటువంటి ప్రధాన కార్యదర్శి ఆ 5 సంవత్సరాలు కూడా కొనసాగిన సంగతి మనందరికీ తెలుసు. కానీ ఈరోజు మాట్లాడుతున్నారు, మేము అధికారంలో ఉన్నాం కాబట్టి మేము చెప్పిన వ్యక్తికే ఆలయ కమిటీ ప్రధాన కార్యదర్శిగా నియమించాలి, మేము చెప్పిన వ్యక్తులకే ఇక్కడ కమిటీ మెంబర్స్గా కేటాయించాలని చెప్పి ఈరోజు మాట్లాడుతుంటే చాలా ఈ దెయ్యాలు వేదాలు వల్లించినట్టుంది ఈరోజు. అమ్మ గిడ్డి ఈశ్వరి గారు, మీరు తెలుసుకోండి, 2 సార్లు మీకు ఓట్లతో బుద్ధి చెప్పారు ప్రజలు, మీరు మారండి. ఇక్కడ గిరిజన ప్రాంతంలో వ్యక్తిగతంగా అభిమానించే వ్యక్తులు ఉంటారు, పార్టీకి అభిమానించే వ్యక్తులు ఉంటారు. కానీ మీరు ఒకటి గమనించి ముందుకెళ్ళాలని చెప్పేసి కూడా మీకు తెలియజేస్తున్నాం. మీరు ఈరోజు చూస్తున్నారు, ఈరోజు 20,000 ఓట్లు మెజారిటీతో గెలిపించారంటే అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద ఉన్న అభిమానం, అలాగే ఇక్కడ విశ్వేశ్వరరాజు గారి మీద ఉన్నటువంటి నమ్మకం అని కూడా మీకు తెలియజేస్తున్నాను. గిడ్డి ఈశ్వరి గారు, మీరంటే మాకు గౌరవం ఉంది. మా మాజీ శాసనసభ్యులుగా మిమ్మల్ని ఎప్పుడు కూడా గౌరవించుకుంటాం. దయచేసి ఆ గౌరవాన్ని మీరు ఎప్పుడు కాపాడుకోండి తప్ప దయచేసి ఇలాంటి దిగజారుడు మాటలు కానీ ఇలాంటి దిగజారుడు కార్యక్రమాలు కానీ చేపట్టొద్దని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మీరు ఒకటి గమనించాలి, ఈరోజు ఏ రోజు కూడా పొరపాటున కూడా మా గ్రామ దేవత శ్రీ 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 మోదకొండ అమ్మవారిని రాజకీయంగా చూడలేదు. కేవలం అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టాలి, రేపు అమ్మవారి ప్రతిష్టను ఇంకా పెంచే విధంగా ఉండాలని చెప్పేసి అనుకుంటున్నాం తప్ప మీలాగా ఎటువంటి ఇలా రాజకీయ లబ్ధి కోసమో లేకపోతే పదవుల కోసమో ఇటువంటి చర్యలు కూడా మేము చేపట్టట్లేదని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. దయచేసి ఇటువంటి చర్యలు విడనాడి మీరు హుందాగా ప్రవర్తించండి, గౌరవంగా బయట తిరగాలని కూడా మిమ్మల్ని మంచి ఆరోగ్యం ఆరోగ్యంగా మీరు ఉండాలని కూడా దేవుడు మీ చల్లని ఆశీస్సులు కూడా మీ మీద ఉండాలని చెప్పేసి కూడా కోరుకుంటూ ముగిస్తున్నాను. Thank you so much.